హాయ్ ఫ్రెండ్స్, ఈ గుర్రపు యజమాని చూసారా ఏం చేస్తున్నాడో? గుర్రపు కాళ్ళ కింద గట్టిగా మూలలతో కొడుతున్నాడు. ఒక నాడా అని ఒక వస్తువు ఉంది, దాన్ని పెట్టి నాడ దానికి మూలలు వేసి కొడుతున్నాడు అండి. ఏంటి ఇలా కొడుతున్నావు, పాపం అది భరించలేకపోతుంది అంటే, అది కొట్టకపోవడం వల్ల అది గుర్రం నడవలేకపోతుందట. ఈ అంటే స్టోన్ లాగా ఉంటుంది కదండి కొండ పైకి ఎక్కడము, దానిపైన ఎక్కడానికి కూడా ఇది గ్రిప్ లాగా ఉంటుంది, ఎక్కడానికి వీలుగా ఉంటుంది అని కొట్టాలమ్మా అని చెప్తున్నాడు. అంటే మనం ఎలా కాళ్ళకి చెప్పులు వేసుకొని నడుస్తామో రక్షగా దీనికి కూడా నాడా అనే ఒక వస్తువుని పెట్టి కొడుతున్నారు ఆ గుర్రానికి. దీని పేరు బాదలండి. ఎంత ముద్దుగా ఉంది చూడండి. బాదలని పిలవగానే పాపం మంచిగా పలుకుతుంది, తిరిగి చూస్తుంది. పైన కొండ కదండి, ఎక్కడం చేతగాని వాళ్ళు ఈ గుర్రాలన్నీ మాట్లాడుకొని పై వరకు తీసుకెళ్తూ ఉంటారు. గుర్రాల పైన కూర్చొని వెళ్తారు.